ఓం నమో బ్రహ్మదేవాయ. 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 హిరణ్యకశ్యప, నీ తపస్సుకు మెచ్చి తిని, నీకు కావలసిన వరములను కోరుకొనుము.
బ్రహ్మదేవా, నీ దర్శన భాగ్యము చేత నా జన్మ ధన్యమైనది. నన్ను కరుణించి నాకు మరణము లేని వరమును ప్రసాదింపుము.
హిరణ్యకశ్యప, ప్రతి ప్రాణికి శారీరక మరణము తప్పదు, కానీ ఆత్మ శాశ్వతమైనది. నీవు ఆధ్యాత్మిక అమృతత్వమును సాధించుటకు ప్రయత్నింపుము.
అయినచో బ్రహ్మదేవా, నేను కోరుకొను మరొక వరమును ప్రసాదింపుము. నాకు ఈ జన్మలో పగలు కాని రాత్రి కాని, ఇంటిలోన కాని బయట కాని, ఆకాశ వాయు అగ్ని జలములందు కాని, భూమి మీద కాని, దేవ దానవ మానవ గంధర్వ యక్ష కిన్నర కింపురుషాదుల చేత కాని, పశు పక్ష్యాది జంతువుల చేత కాని, ఏ విధమైన ఆయుధాలతోనూ మరణము లేని వరమును నాకు ప్రసాదింపుము.
తథాస్తు తథాస్తు, అట్లే జరుగుగాక.